మహాపరిశుద్ధుడైన ప్రేమ కలిగిన దేవా, మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అయ్యా, ఉదయకాలము మీ సన్నిధిలో గడుపుట అయ్యా తండ్రి ఎంతో గొప్పది. ఎందుకంటే తండ్రి ఉదయమే మీ సన్నిధిలో గడిపిన ఇశ్రాయేలు ప్రజలు అయా తండ్రి ఇదిగో మీరు సెలవిచ్చినట్టుగా అయా ఉదయమునే లేచి మన్నా కూర్చుకొనుటకు వెళ్ళారు కనుక అయ్యా తండ్రి వారికి అయా మన్నా దొరికింది. అదే ఆలస్యము చేసిన వారికి అయా మన్నా దొరకలేదు ప్రభువా. కనుక తండ్రి ఉదయము అయా మీ సన్నిధిలో గడుపుట గొప్ప ధన్యకరమైన జీవితము. ఉదయము మీ సన్నిధిలో గడిపిన అనేక మంది భక్తులు అయా తండ్రి వారి జీవితాల్లో అపజయాన్ని చూడలేకపోయారు. అయ్యా తండ్రి మేము అనేక సార్లు అనుకుంటూ ఉన్నాం, ఎందుకు నేను జయ జీవితాన్ని జీవించట్లేదు, ఎందుకు నేను బలహీనంగా ఉన్నాను అని చెప్పేసి. కానీ ఉదయకాలము మీ సన్నిధిలో గడపకపోవడమే దానికి కారణమని గ్రహించే మనస్సును మీరు ఈ రోజు మాకు ఇచ్చి ఉన్నారు. మీకు వందనాలు చెల్లిస్తున్నాను. అయ్యా ఇదిగో మనుషుల రీతిగా చూడగా మేము బలహీనులము ప్రభా, మా యందు బలమేది లేదు ప్రభా. ఇదిగో జ్ఞాపకం చేసుకోండి అయ్యా మమ్మల్ని తండ్రి, మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీ ఆత్మ చేత నింపండి. ఉదయకాల సమయంలో మీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపచేయండి అయ్యా. ఇదిగో ఉదయకాల బలహీనతలు మాలో చొరబడకుండా సహాయం చేయండి. నిద్ర మత్తు తండ్రి దయా మీ వాక్యం సెలవిస్తున్న శరీరమే మొదటిగా అయా తండ్రి శత్రువు. ఎందుకంటే అదే నీ సన్నిధికి రానియది, అదే నీ సన్నిధిలో గడపనీయది. అది తండ్రి బలహీనత అంటుంది, అది ప్రార్థనకు దూరం చేస్తుంది. కనుక ఈ శత్రువుని జయించుటకు కావలసిన శక్తిని ఇవ్వమని ప్రార్థన చేస్తున్నాను. ఈ యొక్క ఆత్మ చేత నింపండి తండ్రి. ఈ ఉదయకాలము నీ సన్నిధిలో గడుపుతుండగా మీ ఆత్మ చేత ఆవరించి ఈ రోజంతయు నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింప చేయమని ప్రార్థన చేస్తున్నాను. జీవ జలముల ఊటవైన తండ్రి, జీవాధిపతి అయ్యా మీకు వందనాలు చెల్లిస్తున్నాను. అయ్యా తండ్రి మీ ఆత్మ చేత అభిషేకించండి అయ్యా. నా కుటుంబాన్ని దర్శించండి అయ్యా, నా భర్తను దర్శించండి, నా భార్యను దర్శించండి, నా పిల్లలను దర్శించండి, నా కుటుంబ సభ్యులను దర్శించండి అయ్యా, నా సంఘాన్ని దర్శించండి, నా బంధుమిత్రులను దర్శించండి అని అయ్యా మీ సన్నిధిలో ఏ బిడ్డ అయితే ప్రార్థన చేస్తున్నారో ఆ ప్రార్థనలన్నీ మీరు అంగీకరించమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా మా కుటుంబంలో రక్షణ లేని వారు ఉన్నారయ్యా, వారికి రక్షణనివ్వండి తండ్రి. ఎందుకంటే ఏ క్షణమున ఏమైపోతామో తెలియదు అయ్యా, ఏ క్షణమున మా జీవితము అంతమైపోతుందో తెలియదు. ప్రతి క్షణము నీకు నిలకడగా జీవించే భాగ్యము నివ్వమని ప్రార్థన చేస్తున్నాను అయా. గత రోజు బలహీనతలతో గడిపాము, కొన్ని అయా విషయాల్లో బలహీనులమయ్యాము. అయా తండ్రి, ఇదిగో శారీరక బలహీనత, మానసిక బలహీనత, వేదన అయా ఆవరించాయి. కానీ ఈ రోజు నూతనమైన అయా ఉదయమును అనుగ్రహించి ఉన్నారు. వందనాలు అయా, అందును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అయా ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి సిస్టర్ను, బ్రదర్ను మీరు దీవించండి, ఆశీర్వదించండి, వారికి తోడై నిలబడండి. అయ్యా నిన్నటి బాధలు మర్చిపోయి అయ్యా నేడు ప్రశాంతముగా మీ సన్నిధిలో గడిపి ఈ రోజు మొత్తము ఆనందాన్ని చూచుటకు సహాయము చేయమని, అయ్యా బిడ్డలపై నీ ఆత్మను కుమ్మరించుమని, నీ పరిశుద్ధ ఆత్మ చేత అభిషేకించుమని, మహోన్నతమైన సన్నిధి వారికి తోడై నడిపించుమని, ఇది మొదలుకొని అయా ఈ రోజు మొత్తము మీ పరిశుద్ధాత్మ అభిషేకంతో అభిషేకించుమని, అయా వారి తండ్రి రాకపోకలయందు మీ సహాయం అనుగ్రహించుమని, ఏ విషయంలో దిగులు, భీతి, భయము చెందకుండా ప్రతి విషయంలో మీరే వారికి తోడై జ్ఞానమును అయా శక్తిని, బలమును అనుగ్రహించుమని, అయా వారు వెళ్తున్న ప్రతి పని యేసు నామములో సక్సెస్ఫుల్ జరిగించుమని, అయా వారి సక్సెస్ ను అడ్డుకుంటున్న ప్రతి సాతాను శక్తులను లయపరచుమని, మీ ఆత్మచేత అభిషేకించి అయా మీ గొప్ప కార్యములు ప్రతి బిడ్డలో జరిగించి మహోన్నతమైన మీ సన్నిధికి మహిమ తెచ్చుకోమని, ఈ రోజంతా ఈ బిడ్డలకు తోడై ఉండి అయా కుడి భుజముగా ఉండి అయా చెయ్యి పట్టుకొని నడిపించి నీ మహోన్నతమైన సన్నిధి వారి మీద ప్రకాశింపచేసి, అయ్యా ఎక్కడికి వెళ్తున్నా, ఏ పని చేస్తున్నా సాతాను యొక్క క్రియలు ఏమాత్రము నెరవేరబడకుండా మీ ఆత్మచేత అభిషేకించుమని, ప్రతి బిడ్డ కుటుంబాన్ని, కుటుంబ సభ్యులను, రక్త సంబంధులను, తండ్రి బంధు మిత్రులను, ప్రతి సంఘాన్ని మీరే జ్ఞాపకము చేసుకొని ప్రతి ఒక్కరికి తోడై నిలబడమని, మీ ఆత్మచేత అభిషేకించుమని పరిశుద్ధుడు రక్షకుడు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.